కువని కోయిల ఉండదే రాయిలా కొత్త పాట పాడుతోందిలా. తీయని హాయిలో తేలని గాలిలో పెళ్లి దాకా పరిచయం ఇలా.
ఏటువై పెళ్ళినానే నిన్నే చేరనా, మెలిపెడుతూ ఇలా ముడి పడిపోనా. హో జాజి కొమ్మే నా చలి జావలీలే పాడెనులో, ప్రేమ అంటే అంతేనో అన్నీ వింతే.
సువ్వి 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 సువ్వాలమ్మ సీతాలమ్మ.
తెలుసుకుంటావా తెలుపమంటావా, మనసు అంచుల్లో నించున్న నా కలని.
ఎదురు చూస్తున్నా ఎదుటనే ఉన్నా, బదులు దొరికేట్టు పలికించు నీ స్వరాన్ని.
మొబైల్ ఇస్తాడట. ఇక మీరు చెప్తే ఏం లాభం రా?
అట్లా చెప్పొద్దురా, వాళ్ళ ఓన్గా క్రియేటివ్.
దూరం ఉండరు కదా అడుగు. సరే నువ్వు అడుగు. దూరం ఉన్నప్పుడు అట్లా డివైడ్ చేసుకుంటున్నా. ఇప్పుడేం అవసరం లేదు.
Feel my love, feel my love.
ఆడా? కాదు, పిన్ని ఆడ కూర్చొని ఫ్లవర్ తయారు చేసుకుంది. నాకేం తెలియదు, నేను ఏం చూడలే అట. ఏం లాభం రా? అరే మీ మమ్మీకి ఏం ఐడియా ఇచ్చినావు రా? వేస్ట్ ఐడియా. మీ డాడీకి ఏం ఐడియా రా వేస్ట్?
మాటరాని మౌనం మనసే తెలిపే.
అప్పటి నుండి చిన్న చీరలు. వీళ్ళకి ఫస్ట్
మీరు కూడా మేనోళ్ళ?
మీరు మేనోళ్ళు కాదా?
సంబంధం ఎడికెళ్ళి వచ్చింది మళ్ళా?
ఆ? ఇప్పుడు మెయిన్ వాళ్ళు.
నేనేం లేదు, ఫస్ట్ ఒకటో రెండో చూసిన సంబంధాలు. రెండో సంబంధం మా పెద్దనాన్న కొడుకు వచ్చిండు, చూసిండు, చేసుకుందాం మంచి సంబంధం అని చెప్పి అన్నాడు. పోయి చూసినాం, అమ్మాయి నచ్చింది అంతే.
మొన్నే మా పిన్ని థర్డ్ పెళ్లి చూపులా?
కాదు కాదు, వచ్చినా కానీ మేము ఎక్కడికి
ఓ ఫస్ట్ పెళ్లి చూపులే.
పోయినాం, చెప్పారు కానీ ఎడ చూడలేదు ఫస్ట్.
ఎవరెవరితో పోయినా? ఇక పెద్దోళ్ళు అందరు వచ్చిర్రు. పిన్ని చూసినావా? ఇట్లా అప్ప ఇప్పుడు టీవీలో చూపిస్తారు చూడు, సిగ్గుపడ్డా? చూసినావా పిన్నిని?
డైరెక్టే కానీ
చూసినావా? చూడంగానే ఓకే అనుకున్నా. మాట్లాడుకురు గిటనా?
అయిపోయింది. మళ్ళీ మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
నువ్వు చెప్పు పిన్ని, నీ సైడ్ నుంచి.
ఊరికూరికే చూడడానికి నాలుగైదు సార్లు వచ్చింది, తాత అని, అమ్మమ్మ అని.
ఆహా, ఓ పెళ్లి చూపులకనా?
దోస్తులతో వచ్చిన అప్పట్లో?
వచ్చింది. దోస్తులతో వచ్చినాం.
దోస్తులు బయట ఉన్నారు కదా అప్పుడు?
ఆహా, లోపలికి వచ్చి.
ఆ. నువ్వు భయపడ్డావు ఊకుకొస్తుండేంది నాని? భయపడ్డావా? మీ మమ్మీకి చెప్పినావా మళ్ళా? ఏమన్నది?
నేను లోపలనే ఉన్నా, అసలు పిలిచేదాకా బయటికి రాలే. జ్యోతి అని పిలిచిండు, బయటకు వచ్చిన.
వచ్చి
అప్పట్లో
మస్తు భయపడ్డా.
వచ్చి కూర్చుంటుండేనా? ఏం చేస్తుండే? టీ కాఫీలు ఇమ్మంటుండేనా?
ఒకసారి అయ్యప్ప ప్రసాదం తెచ్చిండు.
ఆ, నీకోసమా? ఆ. ఓ, అప్పటికి సంబంధం ఓకే అయింది, కలిసిపోదామని చెప్పి.
అయ్యప్ప ప్రసాదం తీసుకొని.
మొత్తం డబ్బా నీకే ఇచ్చిండా?
ఏదో కానీ మొత్తానికి తెచ్చిండు డబ్బా, ప్రసాదం అయితే తెచ్చిండు.
ఆ. ఇంకేం జరిగినాయి పెళ్లి చూపు, పెళ్లి టైంలో, పెళ్లికి ముందు?
పెళ్లి కన్నా ముందు ఎంగేజ్మెంట్ లో భాగ్య నేను పైన కూర్చున్నా, ఊకే భాగ్య కింద తిరుగుతుంది ఎంగేజ్మెంట్ రోజు. వీళ్ళు అందరూ అనుకుంటున్నట్టు పెళ్లి కూతురు గింత ఫాస్ట్ ఉందా, గిట్ల తిరుగుతుంది, గిట్ల తిరుగుతుంది అనుకుంటున్నారట. భాగ్య లంగా కొనేసుకుంది. నేను పైకి వెళ్ళి అసలు కిందికి దిగలేదు. కానీ వీళ్ళందరూ అట్లా అనుకున్నట. దిగినాక అందరు ముక్కు మీద ఏలేసుకురు, అయ్యో పెళ్లి కూతురు ఇప్పుడు వచ్చింది అని.
నువ్వు బాబాయ్ ఏమన్నా చెప్పు పెళ్లికి ముందు ఏమన్నా?
ఏ సినిమా పోయారు?
ఫస్ట్ సినిమా సొగసు చూడతరమా.
పెళ్ళి అయినాకనే.
పెళ్ళైనాక.
పెళ్ళి ఏం సినిమానే?
ఫస్ట్ స్టార్టింగ్ పెళ్ళి కాకముందు.
సొగసు చూడతరమా, సిద్దిపేటలో చూసినాం.
ఎట్లా పోయారు?
అంటారు బాబు.
ఎట్లా?
బండి ఉంది కదా అప్పటికి.
ఆ, బాబాయ్ బండి మీద ఎక్కి పోయినా? భయపడకపోతున్నా బండి అంటే?
బైక్ కూడా వచ్చి నాకు.
ఓహో, నీకు అప్పట్లోనే వచ్చా? ఆ, ఏమన్నా మెమొరీ చెప్పు ఇన్ని సంవత్సరాల నుంచి.
మా సుమ్మి పండు పుట్టాడు.
చెప్పు పిన్ని. అయ్యో, ఏదన్నా ఇట్లనే ఇప్పుడు ఫన్నీగా.
శరత్ గాడు పుట్టంగానే ఏమైంది, పనిగాడు పుట్టంగానే ఏమైంది అట్లా.
ఏం లేదు, ఫస్ట్ ఫస్ట్ మేము సిటీకి ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తొలకపోతాం కదా, పోయినప్పుడు అక్కడ మేము సినిమా ఇట్లా చూస్తాం, అదానికి ఖర్చు అవ్వు, మాకు హాస్పిటల్లో ఏం ఖర్చు తక్కువ అవ్వకు.
అప్పుడు నిజానికి అంతే, హాస్పిటల్లో పైసలు కాలేదు, పుట్టిగానే తిరుగుతే సినిమాకి పోతేనే ఖర్చు అవుతుంది.
ఏం కాకు.
హోటల్, సినిమా, మజా.
హోటల్, సినిమా మీరు తిరగవచ్చు, మేము తిరుగుతున్నామో తిడతారా మీరు?
అయ్యో మళ్ళీ అప్పుడు మరి పైసలు పెళ్ళైన
ఇప్పుడు మేము పెళ్ళై పిల్లలు ఉంటున్నామా మరి?
ఇప్పుడు ఎవరు వద్దంటారు?
మాకు మేము మీలా ఖర్చు పెట్టలే, కొంచెమే.
ఆగు, ఆగు. కాదు కాదు.
హాస్పిటల్ ఎంత
అప్పటి కాలంలో
తక్కువ అవ్వు అంటున్నా.
అప్పటి కాలంలో గోల్డ్, సరే గోల్డ్ తో కంపేర్ చేసుకుందాం. గోల్డ్ ఎంత ఉంటుండే? తులం గోల్డ్ ఎంత?
మాకు 5,000, 7, 5,000.
ఇప్పుడు 50,000 అయింది. మీరు అప్పట్లో రూపాయి 2 రూపాయలు ఖర్చు పెట్టారు, ఇప్పుడు మేము 1000 2 రూపాయలు 2,000 ఖర్చు చేస్తున్నాం.
ఎవరికి? మా పిల్లలు 5,000 చిల్లర.
మమ్మీ పెళ్ళప్పుడు అంటుంది.
మా పెళ్ళప్పుడు అయిపోయింది.
ఇంకేమైనా చెప్పరు మెమరీ? ఇంకేమైనా ఆ? ఇంకేమైనా చెప్పు బాబాయ్. ఏం లేదా?
రొమాంటిక్ ఏమో మామ చేసింది చెప్పు.
ఏమైనా మెమరీ చెప్పు.
మెమొరీ.
ఏంద్రా?
మేము మొత్తం బండి మీదనే తిరిగినాం, అట్లా బైక్ మీదనే తిరిగినాం కదా, తిరిగినాం.
అదే మీ వెనక అదే బాబాయ్ ముంగట నువ్వు అనుకుంటా.
లేదు కదా, అందుకే చెప్తున్నా. ఫస్టే ఒక పెళ్ళైనాక ఎనిమిదో రోజుకే సిటీకి పోయినాము.
అత్త, ఫస్ట్ టైం బండి ఎక్కేటప్పుడు భయపడ్డావా?
ఎనిమిదో రోజుకే పెళ్లికి పోయినాం సిటీకి.
అట్లా అంటే బండి ఎక్కినప్పుడు ఫస్ట్ భయపడ్డా మామ?
పిన్నే బండి నడిపిస్తుంది.
వేరే మామతో కూడా.
మామతో బాబాయ్తో ఓ నీకు భయపడుతుండేనా?
పెళ్ళైనాక ఫస్ట్ ఎప్పుడు భయపడ్డా తెలుసా? అప్పుడు జీప్ ఉండే, జీప్లో దొలకవేరు నన్ను పెళ్ళైనాక. అది అదేంది హనుమాన్ టెంపుల్ కి దొలకపోతారు కదా, అప్పుడు మస్తు భయమైంది.
ఎందుకు?
చీకటి అయింది, కళ్ళు మూసుకుంటున్నా, అందరు చూస్తారు లేవు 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 అంటుండు నన్ను.
ఓ అంటే గలీజ్ గలీజ్ ఉంటది, కళ్ళు మూసుకొని నిద్ర పోతుంది.
ఊరోళ్ళు అందరు బయటకు వచ్చిర్రు, కళ్ళు తెరువు కళ్ళు తెరువు, నిద్రపోతున్నావు నిద్రపోతున్నావు అని ఊకే లేపిండు.
నీ కోడలు కూడా అది అలవాటు వచ్చింది.
ఎందుకు?
ఊరికేమంటది?
అయ్యా మళ్ళీ పెళ్ళప్పుడు వాళ్ళ ఇంటికాడ ఆయన్నే పెద్ద, మా ఇంటికాడ నేనే అని చూసిన, వాళ్ళ ఇంటికాడ ఆయన్నే అని చూసిండు. మేమే కదా ఇంటికాడ అన్ని.
పెళ్ళప్పుడే కాదు, నీ కోడలు ఉట్టప్పుడు కూడా ఉంటది.
అందుకని ఆయనకు నిద్ర లేదు, నాకు నిద్ర లేదు, అందుకే పెళ్లిలో మొత్తం నిద్రపోయినా నేను.
బాబాయ్ కొంచెం ఓర్చుకొని లేపుతా కూసుడు.
పెళ్లిలో అందరు జీప్లో కూర్చుంటే చుట్టూ అందరు చూస్తారు ఊరోళ్ళు.
ఇంకో మా వాళ్ళ బాయ్స్ ఏమో క్వశ్చన్, ఫస్ట్ టైం బండి ఎక్కేటప్పుడు టూ సైడ్ వన్ సైడ్?
One side, two side అయితే అలవాట్లేదు.
అప్పుడు పెళ్ళైనాక చీరలే కట్టుకుంటున్నానా డ్రెస్లా? లంగా ఓనీలు లంగా జాకెట్లు ఉంటుండే కాదు అప్పట్లో?
లేవు, మాకు లేవు.
చీరలేనా? పెళ్ళికి ముందు లంగా జాకెట్లు వేసుకుంటున్నానా?
డ్రెస్సులు.
ఏ లెగ్గిన్ టాప్లా?
గవి లాల్చి పైసలు చుడిదారు.
ఓకే.
నీ ప్రేమలో ఆరాధనై నేనిండుగా మునిగాక, నీకోసమే రాసానుగా నా కళ్ళతో ప్రియలేఖ. ఇష్టమైన సఖుడా, ఇష్టమైన సఖుడా, ఒక్కసారి చూడరా పిల్లడా.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.